కర్నూలు జిల్లా తుగ్గలి గ్రామస్తులతోటి ముఖ్యమంత్రి జగన్ ముఖాముఖి కొనసాగుతోంది. ఆ లైవ్ని చూద్దాం.
అన్న తొమ్మిదో నెలలో పత్తికొండకు మీరు వచ్చినప్పుడు అన్న నేను మీతో కలవడం జరిగిందన్న. నేను మీరు పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి పార్టీలోనే పనిచేస్తున్నా అన్న. నాకు ముగ్గురు పిల్లలన్న. అయితే నేను మీరు అడిగినారన్న ఏం కావాలో మధు అని అన్న, ముగ్గురు పిల్లలు చదువుకున్నారు, ఒకరికి జాబ్ ఇవ్వండి అని అడిగినా అన్న. అయితే నా కూతురు బీఎస్సీ నర్సింగ్ అయిపోయిందన్న, ఆర్డీ కంట్రోల్ అప్లై చేసినామన్న. సరే ఎందుకు వచ్చిందమ్మా, ఇప్పుడు ఒక జాబ్ వచ్చిందన్న. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా మనం ప్రవేశపెట్టినటువంటి హెల్త్ క్లినిక్లో జాబ్ చేస్తుందని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. జై జగన్.
కానీ Madhu, right Madhu, right, thank you. ఇంకా ఎవరైనా కూడా ఏదైనా సూచనలు ఇవ్వాలనుకున్నా, సలహాలు ఇవ్వాలన్నా వీలైన కాడికైతే మాట్లాడించే ప్రయత్నమే చేసినాను. కానీ ఇంకా ఎక్కడైనా న్యాచురల్గా ఇంతమందితో మాట్లాడడం, ప్రతి ఒక్కరితో మాట్లాడడం అనేది సాధ్యం కాదు కాబట్టి, సమయభావ కారణం కూడా ఉంది కాబట్టి, మీ అందరికీ స్లిప్పులు ఇచ్చినారు కాబట్టి ఆ స్లిప్పుల్లో మీరు రాస్తే మీరు మీకున్న ఏదైనా సలహా ఏదైనా ఇవ్వాలనుకున్నది అది నా దాకా వస్తుంది. మీ సలహాలు ఏదైనా ఉంటే తీసుకుని దాని వల్ల సిస్టమ్ను ఇంకా కొంత మెరుగ్గా ఏదైనా చేయడానికి ఏమేమి చేయగలుగుతామో అవన్నీ కూడా సలహాలు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తాం. ఎందుకనంటే ఇప్పటికే దాదాపుగా ఒక ఇరవై మంది మాట్లాడింటారు. ఇరవై మంది కూడా మాట్లాడినా కూడా ఇంకా చాలామంది చేతులు లేస్తానే ఉంటాయి, ఇంక చాలామంది మాట్లాడాలని అనుకుంటా ఉంటారు. బట్ అందరికీ ఇన్ని వేల మందికి అందరికీ కూడా ఇచ్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదన్నది ఖచ్చితంగా అందరూ కూడా గ్రహించవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. మీ స్లిప్పులన్నీ కూడా నా దగ్గరకు వస్తాయి. స్లిప్పులన్నీ మాత్రం ఏదైనా ఉంటే కూడా బాక్స్లో వేస్తే స్లిప్పులు అయితే నా దగ్గరికి తీసుకునే కార్యక్రమం చేస్తాం.